అందరూ మీడియా మిత్రులకి అందరికీ మా పిఆర్ మూవీస్ తరపున, కొత్త రంగుల ప్రపంచం యూనిట్ తరపున మీ అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇరవయో తారీఖు జనవరి ఇరవైన రిలీజ్ అయింది సినిమా. మన ఒంగోలు వాస్తవ్యుడు మా క్రాంతి, అలాగే శ్రీలు, వీళ్ళిద్దరూ చేసిన సినిమా చాలా వరకు ఏంటంటే ఎన్నో ఒడిదుడుకులు, అసలు ఎలాగైనా సరే మనం ఇంట్రడ్యూస్ చేయకపోతే ఎవరు ఇంట్రడ్యూస్ చేస్తారు, అసలు ఒక హీరోని మనం ఎలివేట్ చేయాలి. అది కూడా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కూడా చెప్పాను. ఒంగోలు దే ప్రపంచవ్యాప్తంగా ఒక మైసూరు పాకానికి కానీ, ఒక రాజకీయానికి, ఒక ఒంగోలు గిత్తలకి ఫేమస్. అలాగే మా క్రాంతి ఒంగోలు గిత్త లాంటి కుర్రోడు మాకు దొరికాడు. అద్భుతంగా మేము కథను నమ్ముకున్నాం, కథలో హీరోని నమ్మాం, హీరోయిన్ నమ్మాం. సో దాని మీద ఇరవై తారీఖు రిలీజ్ అవ్వగానే నలభై రెండు స్క్రీన్స్లో పీవీఆర్లో రిలీజ్ చేసాం ఆంధ్ర తెలంగాణలో. అద్భుతమైన రెస్పాన్సు. మా చిన్న సినిమాకి ఇన్ని పెద్ద సినిమాలు ఉండగా గుంటూరు కారం, అలాగే హనుమాను, నాగార్జున గారి సినిమా, సైంధవ్ వెంకటేష్ బాబు గారి సినిమా, వీళ్ళ మధ్యలో పండగ అయిపోయాక మా సినిమా ఇరవయో తారీఖు రావడం నిజంగా ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని అని అందరూ అన్నారు. కానీ మాకు మటుకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. కొత్త హీరో, కొత్త హీరోయిన్ని వారు వాళ్ళ ఇంట్లో పిల్లల్లాగా ఆశీర్వదించారు. ఈ రోజున పెద్ద సినిమాలకి ధీటుగా త్రీ పాయింట్ ఫైవ్ మాకు రేటింగ్ ఇచ్చారు. మా ఇచ్చినటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రేక్షకులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సినిమా లో ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఒక హర్రర్ జోన్ కానీ, యాక్షన్ కానీ, లవ్ కానీ, విలేజ్ సెంటిమెంట్ కానీ, నేను ఇంట్రడ్యూస్ చేసిన మా పాప అని చెప్పడం కాదు, కానీ చాలామంది డిస్కరేజ్ చేశారు ఫస్ట్లో. ఈ అబ్బాయి హీరో ఏంటి, ఆ అమ్మాయి హీరోయిన్ ఏంటి, అసలు వీళ్ళ మీద ఇంత పెద్ద సబ్జెక్ట్ ఎలా చేస్తారంటే అది ఇదని. సో మేము ఒకటే అనుకున్నాం, వీళ్ళకి ఎప్పుడు నేను లొకేషన్లో చెప్తూ ఉండేవాడిని, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు నన్నే నన్నే డిస్కరేజ్ చేస్తారు, అవన్నీ పట్టించుకోవద్దు, వంద రకాలు మాట్లాడతారు, అవన్నీ మీరు వినొద్దు. మోహన్ బాబు గారు ఏం చెప్పారంటే, ఒక గుర్రానికి మనం కళ్ళ గంతలు కడితే దాని ఎయిమ్ మీదే పరిగెడుతుంది, అలాగే ఉండాలి, మీ ఇద్దరు అలాగే కష్టపడి పనిచేయాలన్నారు. ఈ రోజున ఎవరైతే మమ్మల్ని ఎగతాళి చేశారో, తక్కువగా చూశారో వాళ్ళే ఈ రోజున ముక్కు మీద చేసుకునే స్థాయికి రేటింగ్ కానీ సినిమా కానీ బ్రహ్మాండంగా వెళ్ళటం. అలాగే ఇంకొక ఆనందకరమైన విషయం ఏంటంటే, ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలి, ఒంగోలు ఉన్న ప్రజలు, ఒంగోలులో ఉన్న మీడియా మిత్రులతో పంచుకోవాలి. ఎందుకంటే మా హీరో కూడా ఒంగోలులోనే కాబట్టి, ఇక్కడే ఉన్న వ్యక్తి కాబట్టి, సో ఇక్కడే మనం సక్సెస్ మీట్ లాగా వీళ్ళందరితో మనం మాట్లాడదాం. ఇంకా మేము బయలుదేరి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్ నుంచి వచ్చే ముందే మాకు చాలా ఫోన్స్ వచ్చినాయి. ఏంటంటే సినిమాని మీరు పీవీఆర్లో రిలీజ్ చేశారు, సింగిల్ థియేటర్స్లో కూడా ఇవ్వండి, మాస్ థియేటర్స్లో. అక్కడ శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, పార్వతీపురం, అనకాపల్లి, ఇటు రాజమండ్రి, కొత్తపేట, అమలాపురం, తిరుపతి, నెల్లూరు, గూడూరు, ఇలాగ అన్ని చోట్ల మా రిలీజ్ చేయడం అని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. సో రెండో తారీఖు నుంచి, ఫిబ్రవరి రెండు నుంచి మరలా కొత్త రంగుల ప్రపంచం మామూలుగా ఉన్న మాస్ థియేటర్లకంతా వస్తుందంటే దీన్ని బట్టి ప్రేక్షకుల ఆదరణ, కథ బాగున్న కొత్త నటీనటులు మాకు అనవసరం అండి, కొత్త అనే విధంగా లేరు, పది పది సినిమాలు చేశారు, మీరు అబద్ధం చెప్తున్నారని నాతో చాలామంది అన్నారు. సో ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఇంక మీరేమన్నా అడిగితే అడగండి, మీరు మీరు అడిగితేనే వస్తుంది మ్యాటర్ బయటికి. రాజకీయాల తర్వాత అది సపరేట్, అది దాన్ని మార్చిలో మాట్లాడుకుందాం. అది ఇప్పుడు ఏమైందంటే మేము ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు ఆనందంలో మళ్ళా జరిగిపోయినటువంటి సంఘటనలు గుర్తు చేసుకోవటం అంటే మీ మీడియా మిత్రులకి ప్రపంచం మొత్తం తెలియాలి కాబట్టి ఎక్కడైనా సరే ఏదో ఇప్పుడు మా హీరోయిన్ ఏం ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి ఇండస్ట్రీలో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మీకు చా చాలామంది తెలుసు. ఒక ఎన్టీఆర్ గారు తెలుసు, ఒక చిరంజీవి గారు తెలుసు, అలాగే మహేష్ బాబు గారు తెలుసు, అలాగే అల్లు అర్జున్ గారు తెలుసు, ఇంతమంది రామ్ చరణ్ గారు ఉన్నారు, ఇంతమందితోటి మీరు యాక్ట్ చేస్తున్నారు, ఒక్క బ్లెస్సింగ్స్ అడగండి. సరే నాకు కూడా ఏమనిపించిందంటే సరే వీళ్ళంతమంది మనం పరిచయంగా వీళ్ళందరి దగ్గర మనం ఉన్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలోనూ ఉన్నాం, మన పిల్లలు వచ్చారు, సరే వాళ్ళని ఆశీర్వాదం అడుగుతా ఉంటే ఆశీర్వాదం అలాగే గాల్లోనే ఉండిపోయింది, అది ఎవరూ స్పందించలేదు. సో నేను ఒకటే అనుకున్న ఆ సమయంలో మా దర్శక దర్శకేంద్రుడు కె రాఘవేంద్ర గారు మా పాపని ఆశీర్వదించి, she another Vijayashanti for Telugu industry, నువ్వు ధైర్యంగా యాక్ట్ చేయమ్మని చెప్పి చెప్పిన ఫస్ట్ అప్రిషియేషన్ రాఘవేంద్ర గారి దగ్గర నుంచి, అలాగే ప్రకాష్ రాజ్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ, విశ్వక్సేన్ గారి, అనిల్ రావిపూడి, అనిల్ రాఘవపూడి, బుచ్చిబాబు ఉప్పెన డైరెక్టర్ గారు, అలాగే ఇంకా చాలామంది పెద్దలు, వీళ్ళందరూ శ్రీ విష్ణు, అలాగే అబ్బాయి పేరు హీరో నితిన్ గారు, ఈ యంగ్ హీరోస్ అందరూ మొత్తం అందరూ, నాగశౌర్య, వీళ్ళందరూ ఏంటంటే బ్రహ్మాండంగా ఆశీర్వదించారు.
శ్రీ విష్ణు, నితిన్ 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 నాగశౌర్య.
శివాజీరాజా గారు కానీ ఇలా పెద్దలందరూ ఆశీర్వదించారు. కానీ మాకు ఏమనిపించిందంటే ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సరే ఒక హీరో దగ్గరికి వెళ్తే ఆ హీరో నాకు బాగా పరిచయం. వెళితే ఏముంది, ఇప్పుడు నలభై యాభై సినిమాలు సీన్స్ మీరు డైరెక్ట్ చేస్తారు, సాంగ్స్ ఎవరో డాన్స్ మాస్టర్ చేస్తాడు, ఫైట్స్ ఎవరో ఫైట్ మాస్టర్ చేస్తాడు, దీనికి బొంగు నేను చెప్పేది ఏముంది అన్నాడు ఆయన. అంటే ఏ డైరెక్టర్ చేసేది అదే కదా. డైరెక్టర్ కథ రాసుకుంటాడు, కథ ప్రకారం. ఇప్పుడు ప్రభుదేవ గారు డ్యాన్స్ మాస్టర్ కాబట్టి ఆయన డైరెక్ట్ చేసినప్పుడు ఈ స్టెప్ ఇలాగా ఈ స్టెప్ ఇలాగా అని చెప్తాడు. సో ఆయన చెప్పలేదు, సరే ఆయన విజ్ఞతగా వదిలేసాం. ఇంకేంటంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనం ఎంపీ లెటరో ఎమ్మెల్యే లెటరో లేకపోతే పదివేల ట్రస్ట్ కట్టి మనం దర్శనం చేసుకుంటాం. అలాగే పెద్ద హీరోలు, మనం దేవుళ్ళలాగా ఉన్న హీరోలు వాళ్ళు ఓకే, వాళ్ళు ఇవ్వటానికి ఓకే, రెడీ, మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి ఓకే. బట్ ఎవ్వరు కూడా ఈ మేనేజర్లు చాలామంది పూజారులు, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఎవరని వాళ్ళు ఎవరు ఒక చోట అయితే ఒక దేవుడి దగ్గర పదకొండు నెలలు మేము వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆఖరికి అక్కడున్న ఒక ఆయన ఏమన్నాడంటే, మీ బయోడేటా ఇవ్వండి, మీది అక్కడ పెడతాం టేబుల్ మీద, అది చూస్తారండి. ఇంక నా బయోడేటా ఏం చెప్పాలి, సందులో ఎవరు చెప్పినా కూడా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు. వీడి పేరు పృథ్వీరాజు, వీడు మాట్లాడితే వైరల్ అంటారు, ప్రపంచం మొత్తం తెలుసురా నాయన, మళ్ళీ నువ్వు అడిగావు కాబట్టి నీ బయోడేటా నా బయోడేటా ఇస్తా అని చెప్పి కాళ్ళు పట్టుకోలేదు కానీ చేతులు నమస్కరించి చిన్నపిల్లల్ని ఆశీర్వదించండి, ఇంతకన్నా మీరు సినిమా చూడండి, అద్భుతంగా చేశారు అద్భుతంగా చేశారని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. దాంట్లో రెండు షేడ్లు ఉన్న క్యారెక్టరు కొత్త హీరోయిన్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ అబ్బాయి విషయానికి వస్తే ఆ అబ్బాయిని ఎలా తీసుకున్నారండి, అన్నీ నెగిటివ్ థాట్లే ఫస్ట్, బట్ దేవుడు ఆశీర్వదించాడు, ప్రేక్షకులు ఆశీర్వదించారు. తను ఫైట్స్లో అసలు చాలా రిస్క్ షాట్స్, తలకి పెద్ద దెబ్బ తగిలి అయినా సరే బ్లడ్ కారుతున్నా కూడా అలాగే షూటింగ్ చేసి రోజు మూడింటి వరకు దాని మీద కష్టపడేవాడు. షూటింగ్ అయిపోయాక కూడా ఏ డైలాగ్ ఎలా నేర్చుకోవాలని చెప్పి మళ్ళీ ఏడు గంటలకు సెట్కి వచ్చేవాడు. అలాగే వీళ్ళిద్దరూ దాన్ని చక్కగా చేసి ఈ రోజున బ్రహ్మాండంగా విజువల్ బ్యూటీ మాకు శివారెడ్డి అని చెప్పి తను చాలా బాగా మా కుటుంబ సభ్యుల్లాగా కెమెరామెన్ చాలా అద్భుతంగా తీశాడు. అలాగే మ్యూజిక్ పరంగా ఆదిత్య అనే కొత్త అతను అతను అలాగే అందరూ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరూ సహకారంతో ఈ రోజున ఒంగోలుకు వచ్చి ప్రప్రథమంగా నేను డైరెక్టర్ అవటం వల్ల చాలామంది నా బ్యాక్డ్రాప్లో మాట్లాడారు, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ వీడు సినిమాలు చేసుకోవచ్చు కదా, డైరెక్షన్ ఏంటి అని అనడం వాళ్ళందరికీ నేను ఒకటే, మా గురువు గారు దాసనారాయణరావు గారు లాగా కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, దీంట్లో ఒక ప్రమోషన్ సాంగ్ కూడా నేనే పాడాను. సో మనం ఎందుకు చేయకూడదు, మన ప్రయత్నంలో లోపం ఉండకూడదు, పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి నేను చేశాను. ప్రేక్షకులు ఆదరించారు. అలాగే నా నేను కోరుకున్నది ఏంటంటే ఇండస్ట్రీలో ఈరోజు పెద్దలు ఎవరు లేరు. అలాగే మా దాసనారాయణరావు గారు కానీ నా మిత్రుడు శ్రీహరి కానీ బతికి ఉండుంటే ఈ రోజున ఈ సినిమా రేంజ్ ఇంకో రకంగా ఉండేది. వాళ్ళే దగ్గరుండి పిలిపించి అందరితోటి అడ్వైజులు ఇప్పించి అందరు బ్లెస్సింగ్స్ ఇప్పించేవారు. ఆ లోటు ఎప్పుడూ మర్చిపోలేం. సో వారు ఎక్కడున్నా వారి ఆశీస్సులు మాకు ఉండాలని స్వర్గీయ దాసనారాయణరావు గారికి అలాగే డాక్టర్ శ్రీహరి గారిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఒంగోలులో ఈ సక్సెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరూ నిజంగా మొత్తం మా హీరోకి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరూ చాలా చక్కగా మా మా ఊర్లోనే మీరు మాట్లాడండి, నాలుగు మాటలు మీరు అక్కడ మాట్లాడతారు అందరూ, ఇక్కడ మాట్లాడండి మీరు అన్నట్టే చక్కగా వచ్చాం. మాకు చాలా ఆనందం అనిపించింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీలు. కొత్త రంగుల ప్రపంచం అనే మూవీలో హీరోయిన్గా చేశాను. సో ఇది నా తొలి పిక్చర్ అండి. కానీ దీనికి ముందు నేను చాలా ఆడిషన్స్ ఇచ్చి చాలా మూవీ ఆఫీసెస్కి వెళ్ళి చాలా స్ట్రగుల్స్ ఫేస్ అయ్యాను. బట్ అప్పుడు తెలుగు అమ్మాయి అనే ఒక కారణంతోనో లేకపోతే ఏం కారణంతోనో నాకు తెలీదు, కానీ ఛాన్సెస్ అనేవాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. అండ్ that insult అనేది చాలా ఎక్కువ మన తెలుగు వాళ్ళకి. అంటే అందరి గురించి చెప్పట్లేదు, కొన్ కొంతమంది దగ్గర అయితే అది ఖచ్చితంగా ఉంది. సో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఇది నాకు ఒక డ్రీమ్ అని చెప్పచ్చు. చాలా ప్రయత్నం తర్వాత నాకు ఈ మూవీ వచ్చింది. సో కొత్త రంగుల ప్రపంచం ఫైనలీ రిలీజ్ అయిపోయింది అండ్ సక్సెస్ఫుల్గా అది రన్ కూడా అవుతుంది. చాలా పాజిటివ్ టాక్ టాక్స్ వస్తున్నాయి. సో ఈ మూవీ చూసిన ప్రతి ఒక్కరికి అండ్ చాలా చాలా thanks. మీ నుంచి చాలా గొప్ప రెస్పాన్స్ వచ్చింది. నన్ను మీ అమ్మాయిలాగా, ఇంటి అమ్మాయిలాగా ఆశీర్వదించినందుకు చాలా thanks అండి. అండ్ మీడియా వాళ్ళకి చెప్పాలంటే అండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయ చేయాల్సింది మీరే. సో మీ మీడియా సపోర్ట్ వల్లనే మా మూవీ ఇంకా I mean PVRs నుంచి ఇప్పుడు బీసీ థియేటర్స్ కూడా వెళ్తుంది. సో చాలా చాలా thanks చెప్పుకుంటున్నాం మీ అందరికీ. అండ్ ఈ మూవీ విషయానికి వస్తే, ఈ మూవీలో ఒక horror content and comedy and comedy and thriller movie ఇది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ. ఒక్కసారి వచ్చి ఫస్ట్ డైరెక్షన్ మా ఫాదర్ మా ఫాదర్ డైరెక్షన్లో చేయడం అనేది చాలా గొప్ప విషయం అండ్ చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ గారు మీకు ఒక కమీడియన్గానే తెలుసు, కానీ ఒక డైరెక్టర్గా ఫస్ట్ టైం ఒక మూవీ చేశారు, అది కొత్త రంగుల ప్రపంచం. యాక్టింగ్ మీ అందరికీ తెలిసిందే, కానీ డైరెక్షన్ కూడా ఎలా ఉంది అనేసి ఒక్కసారి చూసి మీ రివ్యూ ఇవ్వాలి, పాజిటివ్గా రెస్పాండ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much.
కూర్చోండి కూర్చోండి. సినిమా ఒక సునామీలో ఉన్నాం మేము, ఒక పడవ, ఎవరు మాకు ఆశీర్వాదం ఇవ్వలేదు, ఎవరు మాకు దగ్గరుండి మాకు ఎవరు ఎంకరేజ్ చేయలేదు. ఆ టైంలో ఒక మానవతావాది, ప్రజల స్పందన పట్ల, మనుషుల స్పందన పట్ల స్పందించే వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరంటే గౌరవనీయులు శ్రీ పవర్ స్టార్ Pawan Kalyan గారు. Pawan Kalyan గారు వచ్చి పృథ్వీ గారు నేనున్నాను మీకు అని చెప్పి వారు వచ్చి థియేట్రికల్ ట్రైలర్ లాంచ్ చేయబట్టే ఈ రోజున కొత్త రంగుల ప్రపంచం సినిమా ఆ సునామీలోంచి అలా బయటకు వచ్చి చక్కగా ట్రావెల్ చేస్తుందంటే the credit goes to one and only Pawan Kalyan గారికి ఆ క్రెడిట్ వెళ్తుంది. సో వారు ఆయురారోగ్యాలతో అద్భుతంగా ఉండాలని మా పిఆర్ మూవీస్ తరపున వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక మా హీరో మాట్లాడుతారు, మీ ఊరు అబ్బాయి.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలండి. ఆ, కొత్త రంగ యాక్చువల్లీ సక్సెస్ మీట్ అనేది, కొత్త రంగుల ప్రపంచం సక్సెస్ మీట్ అనేది ఒంగోలులో చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్లీ కొత్త రంగుల ప్రపంచం గురించి చెప్పాలంటే మేము ఎంత డెడికేషన్ డెడికేట్ డెడికేట్ డెడికేటెడ్గా హార్డ్ వర్క్ చేశాము, ఆ, ఎంత కష్టపడ్డాం అనేది ఆల్రెడీ జనాలు చూశారు, ఆదరించారు. ఆ, నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, ఓటీటీ కోసం వెయిట్ చేయకండి సార్. ఓటీటీలో వచ్చే ఫిల్మ్స్ చూడొచ్చు, ఇప్పుడు కాకపోయినా రేపన్నా చూడొచ్చు. థియేటర్కి వచ్చి చూస్తే ఆ ఫీల్ వేరు ఉంటుంది సార్. ఆ, ఈ ఫెస్టివల్ సీజన్లో పెద్ద సినిమాలు చాలా వచ్చినాయండి, చాలా నాసామిరంగా వచ్చింది, గుంటూరు కారం వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ ఈ ఫుల్ ప్యాక్డ్ టైంలో కూడా మా చిన్న సినిమాని ఆదరించారు. అది చాలా మాకు చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. చిన్న సినిమాని ఆదరించారంటే ఏదో కంటెంట్ లేనిదే ఆదరించరు, అది ఫ్యాక్ట్. అది
Three point five rating.
Three point five rating ఇచ్చారు, బుక్ my show rating బాగుంది, ఐఎండిబి రివ్యూస్ బాగా ఇచ్చారు. ఆ, నేను ఒకటే కోరుకుంటున్నానండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి దయచేసి ప్లీజ్. నేను నా గురించి చెప్పట్లేదు, నాలాంటి చాలామంది యంగ్ హీరోస్ వస్తున్నారు, యంగ్ హీరోయిన్స్ వస్తున్నారు, వితౌట్ బ్యాక్గ్రౌండ్ వితౌట్ బ్యాక్గ్రౌండ్ వస్తున్నారు, ఆ, సినిమా మీద పిచ్చి ప్యాషన్తో వస్తున్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా కంటెంట్ చూడండి ఫస్ట్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా అవన్నీ వదిలేసేయండి, కంటెంట్ కంటెంట్ చూడండి. Content is the hero. మా కంటెంట్ ఇప్పుడు జనాలకి నచ్చింది కాబట్టి మేము ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం ఆ, మన ఒంగోలు మిత్రులతో. అది చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. కంటెంట్ చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారని. ఇప్పుడు బీసీ సెంటర్స్ కూడా రావడం మాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. పీవీఆర్ స్క్రీన్స్ నుంచి బీసీ సెంటర్స్కి రావడం అనేది చాలా ప్రౌడ్ మూమెంట్. దీనికి సహకరించిన నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. Thank you, thank you so much for supporting supporting me. Ongole నుంచి ఆ, చాలామంది వస్తుంటారండి. గోపీచంద్ గారు వచ్చారు ఒంగోలు నుంచి, చాలామంది హీరోస్ వచ్చి ఉండొచ్చు. కానీ యంగ్ హీరో నువ్వెందుకు నిలబడకూడదు, నువ్వు చేయగలవు అని మా డైరెక్టర్ గారు సపోర్ట్ చేశారు, ఆ, మా టీం సపోర్ట్ చేసింది, ఒంగోలు నుంచి మా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు. నిన్న నేను వాళ్ళు నా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయలేదు, కరెక్ట్గా రిప్రజెంట్ చేశాను అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంటే please come please come to theatres and watch, bless us. Thank you, thank you so much. And media మిత్రులకి thank you అండి, thank you so much.